ఒకరేమో పిలవకుండానే పిలిపించుకొని మరీ పాపంలో పడ్డారు. ఇంకొకరేమో పిలిచినా పాపం చేయకుండా పారిపోయారు. దావీదు యుద్ధానికి వెళ్లకుండా సాయంత్రం దాకా పడుకొని నిద్రలేచి మిద్దె మీద ఒంటరిగా చక్కర్లు కడుతూ అందమైన అమ్మాయి స్నానం చేస్తుంటే ఆమె పిలవకుండానే ఆమెను పిలిపించుకుని మరీ పాపం చేశాడు. యోసేపు అందమైన తన యజమాని భార్య పాపం చేయమని ప్రతిరోజు పిలిచినా చేయకుండా పారిపోయాడు. దావీదు పాపం చేయడానికి అవకాశం కల్పించుకున్నాడు. కానీ యోసేపు పాపం చేసే అవకాశం ఉన్నా చేయకుండా కుండ బద్దలు కొట్టినట్టు నో చెప్పాడు. ఈ సందర్భంలో వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న వ్యత్యాసం ఏంటంటే, అపవాది దావీదును పాపంలో పడేద్దాం అనుకున్నప్పుడు దావీదు దేవుని గుర్తు చేసుకోకుండా, దేవుని భయం లేకుండా అపవాదికి అవకాశం ఇచ్చాడు. అదే అపవాది యోసేపుని పాపంలో పడేద్దాం అనుకున్నప్పుడు యోసేపు దేవుని భయం కలిగి దేవుని గుర్తు చేసుకొని అపవాదికి అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు ఇలాంటి సందర్భాలు మీ జీవితంలో ఎదురైతే మీరు ఎలా ఉండాలో ఏం చేయాలో మీకు క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది.